హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మన దగ్గరికి అయితే ఒక ప్యాషన్ ప్రో బైక్ అయితే చాలా దూరం అయితే పోయి ఆగిపోయింది అనమాట. ఒక రెండు మూడు నుంచి మూడు కిలోమీటర్ రన్నింగ్లో అయితే ఆగిపోయింది. అయితే కస్టమర్ అయితే డైలీ అయితే ఒక డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ అయితే పోతాడు వస్తాడు అనమాట. అంటే డైలీ ఒక డెబ్బై కిలోమీటర్ అట్లా పోతాడు. అయితే నేను ఇంజన్లో అయితే ఆయిల్ అయితే చెక్ చేసిన, అన్న నువ్వు time to time oil change చేపిస్తావా చేపియావా అని అడిగినా, అన్న టైం ఉంటే చేపిస్తా లేకపోతే అట్టే నడుపుతానా అని చెప్పిండు అనమాట. నేను ఇంజన్లో అయితే ఆయిల్ అయితే చెక్ చేసిన, ఒక చుక్క అయితే ఆయిల్ అయితే లేదు ఫ్రెండ్స్. సరే అని చెప్పేసి అయితే బండి బండి అయితే మస్తు ట్రై చేసిన, రన్నింగ్లో ఆగిపోయింది కాబట్టి బండి ఏమైంది అని చెప్పేసి ఇంత పాత ఆయిల్ ఉంటుంది కదా మన దగ్గర, పాత ఆయిల్ అయితే పోసి అయితే బండి అయితే స్టార్ట్ చేసిన. బండి స్టార్ట్ చేస్తే మొత్తం సైలెన్సర్ నుంచి మొత్తం అయితే ఆయిల్ అయితే బయటకు వస్తుంది అనమాట. కాకపోతే బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు. మీరు టైం టు టైం అనేది oil change చేయకపోతే అయితే మీ పరిస్థితి కూడా ఇట్లే అవుతుంది. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ బండి పరిస్థితి లాగా కావద్దంటే టైం టు టైం అయితే oil change అయితే చేయండి. ఈ వీడియోలో మీకు ఏంది అంటే ఈ బండి పరిస్థితి ఎట్లయింది ఏం కథ అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తా ఫ్రెండ్స్. వీడియోకి అయితే లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మనకు రన్నింగ్లో ఆగిపోయిన బండి ఏమవుతుంది అని అంటే హెడ్ లోపల వాల్స్ అయితే బెండ్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే పిస్టింగ్ అనేది పగిలిపోతుంది. చాలా కథలు అయితే జరుగుతాయి అనమాట. నేనేం చేసిన అంటే బండి అనేది మన దగ్గర రాగానే బండి ఆగిపోయిందంటే ప్లగ్కి అన్నీ చేంజ్ చేసేసిన. ప్లగ్ చేంజ్ చేసేసిన తర్వాత నేనేం చేసిన అంటే బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి అయితే ప్లగ్ మొత్తం ఓపెన్ చేసి చూసిన, ప్లగ్ మొత్తం బాగాలేదని చెప్పేసి ప్లగ్ కొత్త చేసేసిన. నేను ఇంజన్లో అయితే ఆయిల్ అయితే చెక్ చేసిన, సెంటర్ స్టాండ్ వేసి అయితే ఇంజన్లో ఆయిల్ చెక్ చేసిన. ఇంజన్లో అయితే ఒక సుక్క అయితే ఆయిల్ లేదనమాట. చూద్దామన్నా కూడా లేదనమాట. కిందకించి ఆయిల్ బోల్ట్ ఇప్పి చూస్తే కూడా ఒక డ్రాప్ ఇట్లా చూద్దామన్నా ఒక డ్రాప్ పడతలేదు అనమాట. పాత ప్లగ్ అయితే మీకు చూపిస్తాను నేను, ఒక డ్రాప్ అయితే పడతలేదు. అందుకనే మళ్ళీ నేను ఏం చేసిన అంటే కొత్త ప్లగ్ వేసి అయితే బండి అయితే నేను స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు సౌండ్ అనేది ఎట్లా వస్తుంది అనేది. ఎందుకంటే ఇది ఏమైంది అని అంటే రన్నింగ్లో ఆగిపోయింది కాబట్టి హెడ్ లోపల వాల్స్ అనేవి బెండ్ అయిపోయినాయి. దాంతోపాటు ఇంజన్లో ఆయిల్ లేకుండా ఎన్ని రోజులు అవుతుందో కస్టమర్ నడపబట్టి బండి engine మొత్తం సీజ్ అయిపోయింది అనమాట. అంటే engine మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. నేను ఈ బండి ఏమైంది ఎట్లయింది ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే చూపిస్తా. బండి ఏ బండి అయినా పర్వాలేదు, మీ దగ్గర ఎలాంటి బండి ఉన్నా పర్వాలేదు, మీరు ఒక ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు డైలీ పోయి డైలీ వస్తున్నామంటే కంపల్సరిగా నెల నుంచి రెండు నెలల మధ్యలో హండ్రెడ్ పర్సెంట్ ఆయిల్ మంచిగా ఉందా లేదా, ఆయిల్ మంచిగా ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేయించుకోండి. ఉండేది ఇప్పుడు వచ్చేది ఎండాకాలము. ఒకసారి సౌండ్ అయితే వినండి, engine సౌండ్ అయితే వినండి. బండి అయితే స్టార్ట్ చేస్తున్నా కదా, సౌండ్ కరెక్ట్గా వినండి. బండి అనేది వాల్స్ బెండ్ అయిపోయినాయి అనమాట. అనమాట ఇట్లా కిక్కు మీద కాలు పెడితే ఆటోమేటిక్గా కిందికి పోతూనే ఉందన్నమాట. ఇట్లా కిక్కు మీద అనుమాతం కాలు పెడితే అనుమాతం కిందికి పోతుంది అనమాట. అసలు బండి అనేది స్టార్ట్ అవ్వట్లేదు. అనుమాతం ఇట్లా ఇట్లా మనం చేతి పెట్టినా కూడా అనుమాతం కిందికి పోతుంది అంటే కిక్ అనమాట. ఎందుకోసం ఇట్లా అవుతుంది, ఈ ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే బండి వాల్స్ అనేవి బెండ్ అయిపోతుంది అనమాట. లోపల వాల్స్ అనేవి బెండ్ అయిపోతుంది. ఒక్కొక్క బండి ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా ఇంజన్లో ఆయిల్ లేకపోతే కిక్కు రాడ్ అనేది మొత్తమే పట్టుకుంటుంది, కిందికే రాదనమాట. నేను ఇంజన్లో ఆయిల్ లేదని చెప్పేసి పాపం కస్టమర్ ఎంత ఇబ్బంది పడుతున్నా అని చెప్పేసి పాత ఆయిల్ ఉంటుంది కదా, కొత్త ఆయిల్ వేస్తే మళ్ళీ engine ఇప్ప వల్ల ఖరాబ్ అయిపోతే engine ఇప్పాల్సి వస్తుంది. బండి స్టార్ట్ కావాలని చెప్పేసి అయితే నేను కొంచెం మన దగ్గర తీసిపెట్టిన ఆయిల్ ఉంటుంది అనమాట. అంటే మరీ అంత ఘోరం అయితే ఏముండదు, జర తీసిపెట్టిన ఆయిల్ మేము ఆయిల్ కుప్పిలోకి వాడుకునే ఆయిల్ అయితే తీసి అందులో అయితే పోసి ఉంటాయి అనమాట. పోస్తే బండి కిక్కు కొడితే ఆటోమేటిక్గా సైలెన్సర్కించి మొత్తం ఆయిల్ అయితే బయటకు వస్తుంది అనమాట. అంటే వాల్స్ బెండ్ అయిపోతే అట్లా అయిపోద్ది అనమాట. మొత్తం మస్తు ట్రై చేసిన కాకపోతే బండి అయితే స్టార్ట్ కాలేదు. బండి ప్రాబ్లం ఎట్లుంది ఇంకా తర్వాత క్లియర్గా చూపిస్తుంది. ఈ బండి మొత్తం engine అయితే సీజ్ అయిపోయింది అనమాట. engine మొత్తం engine మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. మీకు engine లోపల ఏమేమి పోయింది ఏం కథ అనేది క్లియర్గా చూపిస్తుంది చూడండి. మీరు ఏమన్నా చేయండి, బండి ఖచ్చితంగా మేము లాంగ్ జర్నీ వెళ్తున్నాము, ప్రతిరోజు ఇరవై ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ పోతున్నాము అంటే మధ్యలో అయితే కంపల్సరీగా ఎలాంటి బండి ఉన్నా పర్వాలేదు, కంపల్సరీ అయితే ఆయిల్ చెక్ చేపియండి, ఓకేనా. ఇప్పుడు చూడండి engine లోపల క్లచ్ ప్లేట్లు అనేది మొత్తం పోయిందనమాట. ఇది క్లచ్ సెట్ మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. ఇక్కడ సైడ్ చూడొచ్చు, మొత్తం సెట్ సెట్ అయితే ఖరాబ్ అయిపోయింది. క్లచ్ లోపల క్లచ్ అనేది మనం ఇంజన్లో ఆయిల్ లేకపోతే ప్రతి ఐటమ్ అయితే ఖరాబ్ అయిపోద్ది. engine గేట్ షాప్తో సహా మొత్తం చాలా ఐటమ్స్ అయితే ఖరాబ్ అయిపోయినాయి అనమాట. మెయిన్ బండి ప్రాబ్లం ఏడొచ్చి ఆగిపోయింది అని అంటే ఇంజన్లో ఆయిల్ లేకపోతే హెడ్ లోపల వాల్స్ బెండ్ అయిపోయినాయి, దాంతోపాటు ర్యాకెరామ్స్ అవన్నీ కొట్టేసినాయి అనమాట. engine లోపల కనెక్టింగ్ రాడ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పట్టుకున్నా కదా ఇదే అనమాట. ఇంజన్కి గుండెకాయ లక్క అనమాట. ఇది ఈ రాడ్ అనేది చాలా ప్లే ఉందనమాట. మీకు ఇట్లా చూపిస్తే అర్థం అవ్వట్లేదు, ఇలా ఇంజన్కి చాలా ప్లే అయిపోయింది అనమాట. అంటే ఆయిల్ లేకపోతే ఏమైపోతుంది అంటే లోపల బేరింగ్ అనేది లూజ్ అయిపోతుంది అనమాట. లోపల లూజ్ అయిపోవడం, పగిలిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటాయి అనమాట. ఎందుకంటే బండి engine హీట్కి అనమాట. ఒకసారి సౌండ్ వినండి, ఇట్లా ఆ సౌండ్ అయితే వస్తుందన్నమాట. చాలా ప్లే ఉందన్నమాట. ఇప్పుడు కనెక్టింగ్ రాడ్ మనం engine ఇప్పేటప్పుడు చెక్ చేస్తే చాలా ప్లే ఉందన్నమాట. చాలా ఐటమ్ అంటే చాలా ఐటమ్ అయితే పోయినాయి అనమాట. మీకు నేను కిక్ రాడ్ ఎందుకు ఫ్రీగా పోయింది అని అంటే హెడ్ అనమాట, హెడ్ ప్రాబ్లం ఉందన్నమాట. మొత్తం engine అయితే ఇప్పిన మెయిన్గా ఈడ చూడండి ఒకసారి పిస్టింగ్ అయితే చూడండి, పిస్టింగ్కి ఇక్కడ వాల్స్ బెండ్ అయిపోయి ఇక్కడ తలిగింది చూడండి ఒకసారి చూడండి. రన్నింగ్లో అటాచ్ అయింది కాబట్టి ఇట్లా ఇట్లా గీతలాగా పడ్డా చూడండి ఒకసారి చూడండి. పిస్టింగ్ పిస్టింగ్ చూడండి కరెక్ట్గా అర్థమైందా. మనం ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ రన్నింగ్లు ఉన్నది అనుకో బండి ఆటోమేటిక్గా పిస్టింగ్ అనేది పగిలిపోతుంది అనమాట. పగిలిపోయి ఏమైపోతుంది అంటే ఈ మనము కిక్కు కొట్టినామనుకోండి, కిక్ రాడ్ అనేది కిందికి రాదు ఇక, అట్లే ఆటోమేటిక్గా నువ్వు మనిషి నువ్వు పడ్డా కూడా ఆటోమేటిక్గా అట్లే పట్టుకుంటుంది అనమాట. చాలా బండ్లకైతే జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకోసం అంటే time to time oil change చేయకపోతే ఇవి జరుగుతుంది అనమాట. మీరు ఏం చేయొద్దు, time to time oil change చేసుకుంటే కరెక్ట్గా చేయించుకుంటే ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది హెడ్ లోపల వాల్స్ అనేవి ఇక్కడ చూసి చూస్తే కనిపిస్తుంది కదా మీకు, హెడ్ లోపల వాల్స్ అనేది బెండ్ అయిపోయింది అనమాట. మొత్తం ఈ పెద్ద వాల్ ఉంది కదా, పెద్ద వాల్ అయితే మొత్తం బెండ్ అయిపోయింది. ఈ కింది వాల్ అయితే మా కింది వాల్ కూడా లోపల పోవట్లేదు అనమాట, అది కూడా బెండ్ అయిపోయింది. మీరు రెండు చూస్తే మీకు క్లియర్గా అయితే అర్థమైపోద్ది అనమాట. ఇట్లా మొత్తం అయితే బెండ్ అయిపోయినాయి అనమాట. ఒక్కసారి మీకు నేను క్లియర్గా అయితే చూసు చూపిస్తా చూడండి. అది తీసినా కూడా రావట్లేదు అనమాట. ఒకసారి మీకు క్లియర్గా చూడండి. ఈ చిన్న వాళ్ళు అయితే వచ్చిందనమాట. ఇది ఇదైతే ఎంత ప్రెస్ చేసినా కూడా రావట్లేదు అసలు.
ఇంత జామ్ అయిపోయింది చూడు. దీని మీద కొట్టు, పాన వేసుకొని టీ పాన వేసుకో.
పైన వాళ్ళు బెండ్ అయిపోయింది అనమాట. కంపల్సరీగా అయితే బెండ్ అయిపోయింది ఇది.
ఇది కింది ఇది
ఇది మేము ఏం చేసినామంటే ఇట్లా మా మామూలు పాన తీసుకొని ఇట్లా ప్రెస్సింగ్ చేసామన్నమాట. అయినా కూడా రావట్లేదు అనమాట. అంత అంతగానో బెండ్ అయిపోయింది అనమాట. అంటే మెయిన్ ఒకటి గుర్తుపెట్టుకోండి, టైం టు టైం అనేది ఏ బండి అయినా పర్వాలేదు, ఎలాంటి బండి ఉన్నా కూడా కంపల్సరీగా మీరు ఏ సర్వీసింగ్ చేపించకున్నా పర్వాలేదు, కాళ్ళు ఆయిల్ తీసి ఆయిల్ పోసుకోనికనైతే ట్రై చేయండి. ఎందుకంటే డబ్బులు ఉన్నా లేకున్నా కూడా బండికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంది అని అంటే engine oil అనమాట. engine oil అయితే చేంజ్ చేసుకోవాలి. engine oil change చేసుకోకపోతే ఇలాంటి పరిస్థితి అయితే జరుగుతుంది అనమాట. engine పోవడం అది ఇది జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి బండి అనేది మన అవసరానికైతే ఉంది కాబట్టి దాని అవసరం మన అవసరం తీరిన తర్వాత దాని అవసరం ఏముంది అనేది కూడా చూసుకోవాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఇది. మన అవసరం అయిపోయిన తర్వాత దాని అవసరం ఏముంది, oil change ఒకటే కదా చేపిస్తే అయిపోతుంది అన్నట్టు మైండ్లో పెట్టుకోవాలన్నమాట బాగా.
జామ్ అయిపోయింది, విడిచిపెట్టేసి జామ్ అయింది.
ఎందుకంటే నడుస్తూ ఉంది, నేను పోస్తూ ఉన్నా పోతా ఉన్నా అన్నాం అనుకోండి, ఏదైనా మధ్యలో ఆగిపోయింది అనుకోండి, ఫ్యామిలీతో ఉన్నామనుకోండి, ఇలాంటి పరిస్థితి జరిగింది అనుకోండి, ఒక్కసారి పరిస్థితి ఎట్లుంటుంది అనేది క్లియర్గా అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను చూపించేది ఏంది అని అంటే ఇట్లాంటివి జరుగుతాయి అన్నమాట. oil change చేయకపోతే ఇట్లాంటివి జరుగుతాయి, సరేనా. ఇప్పుడు నేను లైట్ మిషన్ కాడ రిపేరింగ్ అయితే చేపిస్తాను అనమాట. ఇవి ఇవైతే చూడవచ్చు. వాల్స్ అయితే ఇదైతే సింపుల్గానే వస్తుంది, కానీ ఇది కూడా లోపలికోవట్లేదు అనమాట. బెండ్ ఉన్నాయి అనమాట, వాల్స్ అయితే బెండ్ ఉన్నాయి. ఇవన్నీ సామాన్ మొత్తం తీసుకుపోయి లైట్ మిషన్ కాడ అవన్నీ పత్తిది కనెక్టింగ్ రాడ్ బోర్ కాడికించి పత్తిది అయితే చేయాలన్నమాట. ఇది ఫుల్ engine చేసుకోవాల్సిందే, ఫుల్ బోర్ అంటారు కదా, ఫుల్ బోర్ అయితే చేయించుకోవాల్సిందే అనమాట. ఫుల్ బోర్ చేస్తేనే బండి పర్ఫెక్ట్ సెట్ అయిపోద్ది అనమాట. ఇక్కడ చూడండి ఇవి ర్యాకెరామ్స్ అనమాట. ఆయిల్ లేక ఇట్లా కొట్టేసిన చూడండి ఒకసారి, ఆయిల్ లేక చాలా కొట్టేసిన అనమాట. ఇవి ర్యాకెరామ్స్ చాలా ఐటమ్ అయితే పోయినాయి అనమాట engine లోపల. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇంజన్లో ఆయిల్ లేకుంటే చాలా ఐటమ్ అయితే పోతాయి అనమాట. ఇంజన్లో ఆయిల్ ఉన్న బండి engine ఇప్పితే అది అలాగుంటుంది, ఇంజన్లో ఆయిల్ మొత్తమే లేని బండి ఇప్పితే అది అలాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇంజన్లో పత్తి పార్ట్స్ అనేవి ఖరాబ్ అయిపోతూ ఉంటాయి అనమాట. చూడొచ్చు ర్యాకెరామ్స్ అయితే మొత్తం పోయినాయి అనమాట. మొత్తం అంటే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి అనమాట. మీకు క్లియర్గా కనిపిస్తాయి చూడండి ఒకసారి, ఓకేనా. మీకు కొత్తగా తీసుకొచ్చిన తర్వాత కూడా చూపిస్తా, ఓకేనా. మొత్తం అయితే చాలా అంటే చాలా ఐటమ్ అయితే పోయినాయి అనమాట. ఈ పిస్టింగ్ అయితే చాలా ఘోరం అయిపోయింది, పగిలిపోయేదే, కాకపోతే బండి ఆగిపోయింది అనమాట అంతే. మనకి ఇది ఇది పరిస్థితి. కనెక్టింగ్ రాడ్ చూడండి ఒకసారి, కనెక్టింగ్ రాడ్ ప్లే చూడండి ఎంత ప్లే ఉంది.
చాలా ప్లే ఉందన్నమాట. మనం ఇవైతే అన్ని లైట్ మిషన్ కాడికైతే పోయి రిపేరింగ్ చేయించుకొచ్చిన తర్వాత ఫిట్టింగ్ చేసిన తర్వాత మీకు ఫైనల్గా బండి ఎట్లా అయింది అనేది కూడా చూపిస్తా. ఓకే సరేనా. ఇప్పుడు మనము engine మొత్తం ఇప్పినాం అనమాట బండికి. అంటే ఇంజన్కి సంబంధించిన సామాన్ మొత్తం మనం లైట్ మిషన్ కాడికే తీసుకుపోవాలి కాబట్టి పత్తిదైతే బండి రన్నింగ్లో ఆగిపోయింది కాబట్టి మనకు బండి అయితే పర్ఫెక్ట్ చేసేయాలి కస్టమర్కి అయితే, మళ్ళీ ప్రాబ్లం రాకుండా అయితే చేసేయాలి అంటే engine మొత్తం ఓపెన్ చేసి అయితే చేసేయాల్సి వస్తుంది. ఓకేనా. ఇప్పుడైతే నేను లైట్ మిషన్ కాడికి అయితే వచ్చిన. ఇక్కడ మనకు హెడ్ మనము వాల్స్ తీసి అయితే రాలేదనమాట, ఎంత కొట్టినా కూడా రాలేదు అది. అందుకనే ఇక్కడికి వచ్చినాక మిషన్లో పెట్టి అయితే తీసింది అనమాట. తర్వాత దీని రిపేరింగ్ అయితే జరుగుతుంది. హెడ్ హెడ్ రిపేరింగ్ అంటారు అనమాట. హెడ్ మనకు వాల్స్ బెండ్ అయిపోయినాయి కదా, వాల్స్ రిపేరింగ్ ఇక్కడ జరుగుతుంది అనమాట. మనకు ఈడ లైట్ మిషన్ కాడ ఎట్లా చేస్తారంటే పత్తి పని అనేది ఇట్లా చేస్తుంటారు అనమాట. మీకు ఏంటంటే షాంపిల్ చూపించాల్సి వస్తుంది అనమాట మీకు, ఎందుకంటే అర్థం కావాలన్నమాట. ఎందుకంటే బండి అనేది ఒకసారి ఇంజన్లో ఆయిల్ లేకుండా నడిపితే దాదాపుగా మీకు బండి ఆగేది మూడు నుంచి నాలుగు రోజులు అయితే ఆగుతుంది అనమాట. కంపల్సరీగా అయితే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే engine పని కదా, జర కొంచెం లేట్ అయిపోద్ది అనమాట. తర్వాత కూలింగ్ పెట్టాల్సి వస్తుంది, చాలా పెద్ద కథ కథ ఉంటుంది అనమాట. engine పని అంటే మామూలు అయితే ఏమీ కాదనమాట. ఓకేనా. ఇక్కడైతే మన బోర్ అయితే కాదు, వేరే బోరు. ఈడైతే కటింగ్ అవుతుంది అనమాట బోరు. తర్వాత అక్కడైతే పక్కకైతే ఉంది, అక్కడ మనది ఫినిషింగ్ చేస్తారు. అంటే ఒక తన కటింగ్ అయితే ఒక తన ఫినిషింగ్ చేస్తారు అనమాట. ఇట్లా వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ చేపించుకొచ్చి మళ్ళీ engine అయితే ఫిట్ చేయాల్సి వస్తుంది అనమాట. మామూలుగా ఒక్కటే రోజులో అయితే కాదనమాట. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే engine పని అంటే చాలా లేట్ అవుతుంది అనమాట. ఓకేనా. ఇక్కడ మన కనెక్టింగ్ రాడ్ అయితే చేంజ్ అయింది. ఇక్కడ కరెక్ట్ ఉందా లేదా అనేది కూడా మొత్తం చెక్ చేస్తున్నాను అనమాట. రాడ్ అయితే మనం కొత్త తెప్పించేసేసినాము. బేరింగ్లు ఉంటాయి కదా, engine బేరింగ్లతో సహా మొత్తం కొత్త చేసే కొత్త తెప్పించేసినాం అనమాట. ఇట్లా ఇట్లా లైట్ మిషన్ కాడ రిపేరింగ్ జరిగిన తర్వాత మనం మళ్ళీ షాప్ కాడికి తీసుకొచ్చేసి మొత్తం నీట్గా కడిగేసి దానికి ఉన్న ప్యాకింగ్లు ఉంటాయి అనమాట. ప్యాకింగ్లు అన్నీ గీకేసి నీట్గా రెడీ చేసుకొని మళ్ళీ తర్వాత ఫిట్టింగ్ అయితే చేయాలన్నమాట. ఇది మొత్తం జరిగే కథ. అంటే ఇంత పెద్ద ప్రాసెసింగ్ ఉంటుంది అని చెప్పేసి మీకు అర్థం కానీకి అనమాట. ఎందుకంటే బండి ఇప్పుడు ఆయిల్ లేకుండా నడిపితే ఇంత పరిస్థితి జరుగుతుంది, ఇట్లుంటుంది కథ, పెద్దగా అవుతుంది అని చెప్పి చెప్పడానికే నేను. ఓకేనా. పిస్టింగ్ మనం చూసినాం కదా, పిస్టింగ్ అయితే మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇది బోర్ అనమాట. మనకు బోర్ అయితే ఇక్కడ మొత్తం కటింగ్ అయిపోయింది, ఇక్కడైతే పెట్టేసారు అనమాట.
హ్మ్.
మనకు టూ ఫైవ్ పిస్టింగ్ అయితే వచ్చింది, ఇరవై ఐదు నెంబరు.
హ్మ్.
ఓకేనా.
హ్మ్.
ఈ ఇక్కడైతే నేను బోర్ అయితే పెట్టేస్తున్నా. అంటే మనకు ఫినిషింగ్ అయింది, దానికి డీజిల్ ఉంటుంది అనమాట ఈ మిషన్కి. ఆ మిషన్ మనకు దాంట్లో డీజిల్ పడ్డది కాబట్టి పక్కకి పెట్టేసారు. మనకి ఇక్కడ వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత షాప్ దగ్గరికి తీసుకుపోయి మనమైతే రిపేరింగ్ మొత్తం అయిపోయింది కదా, ఇక్కడ రిపేరింగ్ అయిపోయిన తర్వాతనే మనం షాప్ దగ్గర రిపేరింగ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఓకేనా. మొత్తం మనకు ఫైనల్గా మనకు లైట్ మిషన్ కాడ వర్క్ కంపల్సరీగా ఇట్లా చేయించుకొస్తాం అనమాట. అంటే మీకు డబ్బులు మాత్రం ఎక్కువనే అవుతాయి, ఎందుకంటే engine వర్క్ కదా, engine వర్క్ కాబట్టి engine లోపల సామాన్లు చేంజ్ చేస్తాం కాబట్టి ఎక్కువనే అవుతాయి అనమాట. అందుకనే కంపల్సరీగా చిన్న ఉన్నప్పుడే చేయించుకోవాలి. అంటే కానీ ఆయిల్ ఒక చేంజ్ చేయించుకోకపోతేనే ఇట్లాంటి పరిస్థితి జరుగుతుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, oil change చేయించుకోకపోతేనే ఇట్లాంటి పరిస్థితి జరుగుతుంది. Time to time oil change చేయించుకుంటే అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఒకవేళ పోతే ఒకవేళ బోర్ పోతుంది, తర్వాత మెల్లగా engine పోతుంది అనమాట. Time to time oil change చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. కాకపోతే ఆ లక్ష తిరిగిన తర్వాత ఏమైతుందంటే లోపల engine లోపల బేరింగ్లు పోవడం, అది పోవడం, ఇది పోవడం జరుగుతుంది. కాకపోతే రన్నింగ్లో అయితే ఏమి ఆగిపోవడం అయితే ఏమీ ఉండదు. కాకపోతే బండి స్మోక్ రావడం, స్టార్టింగ్ స్మోక్ రావడం, అది రావడం, ఇది రావడం అయ్యి తర్వాత మెల్లగా engine కి వచ్చేస్తుంది అనమాట. కాకపోతే అయితే ఏడ ఆగదు, oil change చేసుకుంటే ఏడాగదు బండి కూడా మీకు ఏడాగదు. కాకపోతే ఇంకా స్మోక్ వస్తుంటుంది, ప్లగ్గులు ఎగిరిపోతూ ఉంటాయి అనమాట. అంతే, ఆ ఆ బాధకే మీరు engine చేయించుకుంటారు అనమాట, అట్లుంటుంది. ఓకేనా? ర్యాకరామ్స్ చూడొచ్చు, ర్యాకరామ్స్ అయితే నేను తీసుకొచ్చిన ర్యాకరామ్స్ అయితే మొత్తం పోయినాయి కాబట్టి ర్యాకరామ్స్ గికరామ్స్ engine సంబంధించిన సామాను అన్నీ తీసుకొచ్చేసిన అనమాట. ఓకే, మనమైతే ఫిట్టింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. సామాన్ అయితే మొత్తం కడిగి పెట్టిన, ఉదయాన్నే వచ్చినాము అనమాట. ఈ బండి ఉదయాన్నే వచ్చి ఫిట్ చేసేస్తున్నాము. ఇక్కడ చూడొచ్చు, పాత వాళ్ళకు కొత్త వాళ్ళకు పాతవైతే ఆ మిషన్లో పెట్టి అయితే తీసేసారు అనమాట. ఎందుకంటే మనం కొట్టినా కూడా రాలేదు అవి, మిషన్లో పెట్టేసి తీసేస్తారు అనమాట. అలా ఆటోమేటిక్గా తీసేస్తారు. ఇవి చూడొచ్చు, మొత్తం బెండ్ అయిపోయినాయి అనమాట. వాల్స్ అనేవి మొత్తం బెండ్ అయిపోయినాయి. మీకు పాత వాళ్ళు చూపిస్తే మీకు అర్థమైపోతుంది. రన్నింగ్లో ఆయిల్ లేకుండా పోతే ఇవి పోతాయి అనమాట. ఈ బెండ్ అయిపోతాయి. మనం ఫుల్ స్పీడ్ ఉన్నామనుకోండి, పిస్టింగ్ అట్లా తాకింది కదా పగిలిపోతుంది అనమాట. గట్టిగా తగిలింది అనుకోండి పగిలిపోతుంది, లోపలనే పగిలిపోతుంది అనమాట. పగిలిపోయి engine సీజ్ అయిపోతుంది. ఇప్పుడు కూడా engine సీజ్ అయిపోయింది ఆల్రెడీ. engine అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. మనం ఇప్పుడు అన్ని కనెక్టింగ్ రాడ్ కంచి పత్తిది అయితే అన్నీ అయితే చేంజ్ చేసేస్తున్నాము. engine బేరింగ్లో పిస్టింగ్ గిస్టింగ్ అన్నీ చేంజ్ చేసేస్తున్నాం అనమాట. అంటే ఇప్పుడు oil change చేయకనే పరిస్థితి ఇట్లా అయిందనమాట మెయిన్. ఓకేనా? మీరు ఒక్కసారి మెయిన్ నా పరిస్థితి, నేను చెప్పే పరిస్థితి ఏంటి అంటే, ఒక ఈ పది నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం పోతారు కదా, ఒకసారి అయితే కంపల్సరీగా అయితే నెల నుంచి నెల పదిహేను రోజులలో అయితే oil change అయితే చేసుకోండి కంపల్సరీగా అయితే, మెయిన్ ఇంపార్టెంట్ అనమాట అది. మేమైతే ఉదయమే వచ్చి engine అయితే ఫిట్ చేస్తున్నాం. ఇక్కడ అయితే టైం చూడొచ్చు, మార్నింగ్ ఐదు అయితే అవుతుంది, ఇంకా తెల్లవారలేదనమాట. చిమ్మ చీకటి అయితే ఉంది. కాకపోతే engine వర్క్ ఉంది, కస్టమర్కి లాంగ్ జర్నీ చేయాలంటే ఇబ్బంది ఇబ్బంది అవుతుందన్న, నువ్వు ఎట్లనే నా బండి అయితే తొందరగా ఫిట్ చేయంటే సరే అని చెప్పేసి అయితే engine అయితే ఫిట్ చేసేసినాం అనమాట. ఉదయమే బండి అయితే రెడీ అయిపోయింది మొత్తం. మధ్యాహ్నానికి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకల్లా మొత్తం రెడీ చేసి పెట్టినాం. బండి అయితే కూలింగ్ అయితే పెట్టేసా, కూలింగ్ అయితే పెట్టేయాలి. సాయంత్రం బండి డెలివరీ ఇస్తా అని చెప్పినట్టు సాయం కస్టమర్కి అయితే బండి మొత్తం రెడీ అయిపోయింది అనమాట. ఒక్కసారి మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తా.
ఇప్పుడు మొత్తం బండి పరిస్థితి అయితే ఇట్లుండే అనమాట. బండి ఇప్పుడు ఇప్పుడైతే బండి అయితే ఒక్కసారి మీరు స్టార్ట్ చేసి సౌండ్ అయితే వినండి, engine సౌండ్ ఎట్లుంది ఏం కథ అనేది చూడండి. ఎందుకంటే మనం చేసిన వర్క్ ఎట్లా సెట్ అయింది ఏం కథ అనేది, ఓకేనా. ఎందుకంటే కస్టమర్కి మనం ఇచ్చేటప్పుడు కంపల్సరీగా అయితే చెక్ చేసుకోవాలన్నమాట. మీకు ఇంత చూపించిన కదా ఎట్లా చేసినాం ఏం కథ అని అడుగుతారు కదా, అందుకనే జస్ట్ మీకు ఒక చూపిస్తున్నా. ఒకసారి సౌండ్ అయితే వినండి. స్మోక్ గీక్ ఏది రాదనమాట మనం engine చేసిన తర్వాత, ఎందుకంటే సైలెన్సర్ కాడికి ప్రతిదీ అయితే క్లీన్ చేస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. బండికి అయితే సూపర్ అంటే సూపర్ సెట్ అయిపోయింది. మీరు ఒకసారి సౌండ్ వింటే మీకు అర్థమైపోద్ది. మీ దగ్గర ఎలాంటి బండి ఉన్నా కూడా కంపల్సరీగా అయితే టైం టు టైం అయితే oil change సర్వీసింగ్ అయితే చేపియండి. మీరు ఆ సర్వీస్ ఫుల్ సర్వీసింగ్ చేపియలేని పరిస్థితిలో oil change అయితే చేయించుకోండి. Oil change, brake tight, chain tight అయితే చేయించుకోండి. చేయించుకుంటే మీకు బండి అయితే పర్స పురుసత్తుగా అయితే నడుస్తుంది, ఓకేనా. తర్వాతనన్నా సర్వీసింగ్ అయితే చేపియండి టైం ఉన్నప్పుడు. కంపల్సరీగా అయితే ఆయిల్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఏ బండి ఉన్నా పర్వాలేదు మీ దగ్గర. అన్న మేము డైలీ ఆఫీస్కి పోతామన్నా ఒక పది నుంచి ఇరవై కిలోమీటర్ ఉంటుంది, పోతాం డైలీ పోయి డైలీ వస్తాము అని అంటే ఆఫీసర్లకు ఎట్లుంటుంది అని అంటే లీవులు దొరకవు అనమాట. లీవులు దొరకని పరిస్థితిలో నడుపుతూ ఉంటారు. అట్లా నడిపినప్పుడు ఇట్లాంటి పరిస్థితి అయినప్పుడు ఏమవుతుంది అని అంటే చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట. బండి ఉండదు, ఏముండదు. ఒక్కసారి అయితే మీరు టైం టు టైం అనేది oil change మెయింటెనెన్స్ చేసుకోండి. ఇంకా సిటీ నుంచి బండ్లు చాలా వస్తున్నాయి అనమాట. సిటీ బండ్లకైతే ఇంకా తొందరగా అయితే చెక్ చేసుకోవాలన్నమాట. engine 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 అయితే సిటీలో బండ్లకి ఎక్కువ పోతుంది అనమాట. ఎందుకోసము అని అంటే అక్కడ ఏమవుతుంది అంటే సిటీలో అక్కడ గాలి అనేది దొరకదు అనమాట. బండి అనేది డబల్ హీట్ అవుతుంది, పొల్యూషన్ అనేది ఫుల్ ఉంటుంది అనమాట సిటీలో అయితే. ఎప్పుడైనా నేను సిటీకి పోతేనే చాలా ఇబ్బంది పడుతుంది అనమాట, బండి ఇంత హీట్ అవుతుందని చెప్పేసి. నేను క్లియర్గా చెప్పినాను అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.